అందరికీ నమస్కారం. నా పేరు సారే రామానాయుడు, బ్రహ్మంగారిమఠం. మైదుకూరు నియోజకవర్గంలోని ప్రజలందరికీ విన్నపము. గత 15 సంవత్సరాల నుండి మైదుకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాను, అభివృద్ధి చేస్తాను అని ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు గౌరవనీయులు శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారు. కానీ మైదుకూరు ప్రజలు మాత్రం ఆయనకు ఎందుకో అవకాశం ఇవ్వడం లేదు. గత 2 ఎలక్షన్లలో ప్రజెంట్ ఎమ్మెల్యే శ్రీ శెట్టిపల్లి రఘురామరెడ్డి గారికి పెద్ద ఆయనకు అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా చేశారు. అయితే గత 2 ఎలక్షన్లలో ఓటమి పాలైన శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారు మొక్కవోని దీక్షతో భగీరథ ప్రయత్నం చేస్తూ మైదుకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు సాగుతూనే ఉన్నారు. మరి అలాంటప్పుడు మైదుకూరు నియోజకవర్గ ప్రజలు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని మీరందరినీ కోరుకుంటున్నాను. గతంలో తిరుమల తిరుపతి దేవస్థాన చైర్మన్గా ఉన్నప్పుడు మైదుకూరు నియోజకవర్గంలోని ప్రజలకు చాలామందికి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనంలో L1, L2, L3 దర్శనాలు ఉన్నాయనే విషయము 100కి 90 మందికి తెలియదని నేను అనుకుంటున్నాను. అయితే పుట్టా సుధాకర్ యాదవ్ గారు చైర్మన్ అయ్యాక మైదుకూరు నియోజకవర్గంలోని ప్రజలు దాదాపు 60,000 మందికి పైగా దర్శనం చేసుకున్నారని అంచనా. అయితే వారిలో సగానికి పైగా వైఎస్ఆర్ పార్టీ అభిమానులు ఉన్నారనేది మనందరికీ తెలుసు. మరి అలాంటి వారు ఒక్కసారి ఆలోచన చేయండి. మీ ఇష్టదైవమైన వెంకటేశ్వర స్వామిని అంత దగ్గరగా చూడడానికి శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారి సహాయంతోనే జరిగింది. మీ ఇష్టదైవం ఆశీస్సులు పొందారు. ఆ సమయంలో పుట్టా సుధాకర్ యాదవ్ గారికి కూడా ధన్యవాదాలు తెలిపారు. కానీ మేము కోరుకుండేది మీ అమూల్యమైన ఓటును ఒకసారి పార్టీలకు అతీతంగా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై వేసి పుట్టా సుధాకర్ యాదవ్ గారిని ఒక్కసారి గెలిపించి మైదుకూరు నియోజక అభివృద్ధిని చేయడానికి ఆయనకు ఒక్కసారి అవకాశం ఇవ్వాల్సిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాము. అలాగే ఎంతోమంది రాజకీయ నాయకులు రాజకీయాల్లోకి వస్తూ ఉంటారు. కానీ పుట్టా సుధాకర్ యాదవ్ గారు డబ్బు సంపాదించుకోవడం కోసం రాజకీయంలోకి రాలేదు అనేది మైదుకూరు నియోజకవర్గంలోని ప్రజలందరికీ బాగా తెలుసు. ఎందుకంటే ఎన్నో గ్రామాలలో గుడులకు, గోపురాలకు చందాలు ఇస్తున్నాడు. చర్చిలకు, మసీదులకు చందాలు ఇస్తున్నాడు. అలాగే ఎంతోమంది పేదవారికి ఆర్థిక సాయం చేస్తున్నాడు. అలాగే తన సొంత నిధులతో కరోనా టైంలో కూడా సొంత హాస్పిటల్లో ప్రజలకు సేవలు అందించాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఉదాహరణకు పుట్టా సుధాకర్ యాదవ్ రాకముందు మైదుకూరు నియోజకవర్గంలో నాకు తెలిసి ఎక్కడా గ్రామాలలో వాటర్ ప్లాంట్లు లేవు. ఆయన వచ్చాక చాలా గ్రామాలలో వాటర్ ప్లాంట్ పెట్టించాడు. తద్వారా ప్రజలు ఈరోజు నీటితో ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే సుధాకర్ యాదవ్ గారు చేసే పనులు చాలా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి మంచి మనిషిని, మంచి మనసున్న మనిషిని, ఒక ఆశయంతో ముందుకొచ్చిన ఇలాంటి సుధాకర్ యాదవ్ గారిని మనము గెలిపించుకొని ఒక్కసారైనా కూడా అవకాశం ఇవ్వకపోతే రాబోయే రోజుల్లో ఏ నాయకుడు కూడా మైదుకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచన చేసి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలంటే భయపడతారు. ఎందుకంటే గత 3 ఎలక్షన్ల నుంచి 2 ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయినా కూడా మూడో ఎలక్షన్లో కూడా ధైర్యంగా నిలబడి ఎస్, నేను ప్రజలకు సేవ చేస్తాను, చేసి చూపిస్తాను అని మన ముందుకొచ్చి ఈరోజు గ్రామ గ్రామాల్లో ఇంత ఎండకు కూడా తిరిగి ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా వారి ఆశీస్సులు పొందుతూ వారికి ధైర్యాన్ని ఇస్తూ ముందుకెళ్తున్నారు. ఒకసారి ఆలోచన చేయండి మైదుకూరు నియోజక ప్రజలారా, ఒకసారి ఆలోచన చేయండి. మీ జీవితంలో ఎన్నో ఎలక్షన్లు చూసింటారు పెద్దవాళ్ళందరూ. మీ అభిమాన నాయకునికి ఓట్లు వేసింటారు. అలాగని మీ పనులు చేయించుకొని ఉంటారు. కానీ ఇక్కడ శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారు రాజకీయాల్లోకి వచ్చి నేను మైదుకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను, అభివృద్ధి చేస్తాను, అభివృద్ధి చేస్తాను, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నాడు. అంటే ఆయన మనోధైర్యం ఎంత బలంగా ఉందో, ఆయన ఆశయం ఎంత బలంగా ఉందో ఒకసారి మీరందరూ బాగా గమనించండి. గమనించి రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలు 13వ తేదీ జరగబోయే రోజు మీరందరూ మంచి మనసుతో సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఆయన్ను గెలిపించి అసెంబ్లీకి పంపించి మైదుకూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసే అవకాశము పుట్టా సుధాకర్ యాదవ్ గారికి కూడా ఒకసారి కల్పించాలని మీ అందరికీ మనవి చేస్తూ అందరికీ నమస్కారం చెప్తూ మీ సారే రామానాయుడు, బ్రహ్మంగారిమఠం.